ప్రియ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మార్కెట్లో మనం ఏది సాధించాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా, ఎవరితోనైనా మాట్లాడాలన్నా, మనకు బంధువులు పెరగాలన్నా, స్నేహితులు పెరగాలన్నా, సమాజంలో మనకంటూ ఒక బ్రాండ్గా మనం క్రియేట్ చేసుకోవాలన్నా కావాల్సింది డబ్బు. ప్రపంచమే డబ్బు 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 అని కలవరిస్తుంది. మరి అలాంటి డబ్బు మన దగ్గర ఉందా? మన సమాజంలో ఒక బ్రాండ్గా ఎదిగే అంత సఫిషియంట్ అమౌంట్ మన దగ్గర ఉందా? మనకంటూ ఒక స్థాయిని, ఒక బ్రాండ్ని మనం క్రియేట్ చేసుకోగలిగామా అనేది మనం ఆలోచించుకోవాలి. ఈరోజు ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించాలంటే అది ఒక రియల్ ఎస్టేట్ ద్వారానే సాధ్యం. గురువు గారు చెప్తుంటారు, ఒక ఐదు మంది డివోషనల్ పర్సన్స్ తోటి మనం పనిచేసినట్లయితే ఆరో డివోషనల్ పర్సన్ మనం అవుతాం. ఒక ఐదుగురు కోటీశ్వరులతోటి మనం పనిచేసినట్లయితే ఆరో కోటీశ్వరుడు మనం అవుతాం. ఒక ఐదుగురు ఆధ్యాత్మికవేత్తలతోటి మనం పనిచేసినట్లయితే ఆరో ఆధ్యాత్మికవేత్త మనం అవుతాం. ఐదుగురు విధవలతో మనం పనిచేసినట్లయితే ఆరో విధవ మనం అవుతాం. అందుకే ఫ్రెండ్స్, మనం ఎక్కడ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్, ఎవరితో కలిసి తిరుగుతున్నాం అనేది ఇంపార్టెంట్, మనం పనిచేస్తున్న వేదిక ఏంటి అనేది ఇంపార్టెంట్. దాదాపు పది పదిహేను ఏళ్ల నుంచి మనం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాను అని చెప్పుకుంటుంటాం. కానీ మనం ఎంత సంపాదించాం, ఎక్కడి దాకా మనం వెళ్తున్నాం, నిజంగా మనం రియల్ ఎస్టేట్ చేస్తున్నామా? రియల్ ఎస్టేట్ అందరం చేస్తుంటాం, కానీ ఒక ప్రొఫెషనల్గా ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక సాఫ్ట్వేర్ ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నారో, వాళ్ళ జాబ్లలో ఎలా ప్రొఫెషనల్గా చేసుకుంటున్నారో, మన రియల్ ఎస్టేట్ను కూడా అదే అదే ప్రొఫెషనల్గా మనం చేసుకునే ఒక గొప్ప అవకాశం ఉంది. అలాంటి కంపెనీలలో మనం చేసినట్లయితే మనకు పేరుతో పాటు బ్రాండ్గా ఎదిగే అవకాశం వస్తుంది, ఆదాయం కూడా అంతే వస్తుంది. ఈరోజు ఖమ్మంలో ఉన్నటువంటి కంపెనీల అన్నిటికన్నా ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్న కంపెనీ ఏదైనా ఉంది అంటే అది పొట్టా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఎస్విజిఈ మాత్రమే. అలాంటి కంపెనీలో మనం పనిచేస్తే కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కస్టమర్ చాలా అద్భుతంగా ముందుకెళ్లే అవకాశం ఉంది. కస్టమరు తన పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు భద్రత, కస్టమర్ తను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో డబుల్ అయిపోతే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాంటి వెంచర్స్ ఈరోజు మన ఎస్విజిఈ దగ్గర ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్, ఏజెంట్స్ కూడా స్పాట్ కమిషన్, ఇలాంటి గొప్ప అవకాశం అనేటువంటి ఎస్విజిలో మనం చేస్తే తప్పేంటి? చాలామంది అనుకుంటారు బయట ఎన్నో కంపెనీస్ వస్తున్నాయి, ఆ కంపెనీస్లో మారుతూ ఉంటే మన కస్టమర్ కూడా మన దగ్గర ఉన్నటువంటి ఒక రెప్యుటేషన్ దెబ్బతింటుంది. కాబట్టి ఒక కంపెనీలోనే మనం పనిచేస్తూ కంపెనీని డెవలప్ చేస్తూ ఉంటే, మనం వ్యాపారం చేస్తుంటే కంపెనీ కూడా ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. ఇక్కడ అద్భుతమైన అవకాశాలతో ముందుకెళ్తున్నాం. చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రియల్ ఎస్టేట్ రంగంలో రావాలి అంటే ఎస్విజిలో రండి, ఎస్విజిలో పనిచేయండి. మంచి కమిషన్తో పాటు మంచి గుర్తింపు కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతూ మీకు ఎల్లవేళలా నేను సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాను. రండి, కలిసి పనిచేద్దాం, కలిసి సంపాదించుకుందాం. Thank you.